పువ్వులను పూజించే గొప్ప పండగ బతుకమ్మ అని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ అన్నారు. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రత్యేకంగా నిలుస్తున్న బతుకమ్మ సంబరాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవరకొండ పురపాలక శాఖ పురపాలక ప్రత్యేక శాఖ ఆధ్వర్యంలో శనివారం స్థానిక ఫంక్షన్ హాల్లో బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన బతుకమ్మ సంబరాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ హాజరై మున్సిపల్ కమిషనర్ why Sudarshan తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలునాయక్ మాట్లాడుతూ ఆడపడుచులను తెలంగాణ వ్యాప్తంగా తొమ్మిది రోజులు వాడవాడల బతుకమ్మ సంబరాలను జరుపుకుంటున్నారని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే ఈ బతుకమ్మ తెలంగాణ సాంప్రదాయ పండుగని మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో municipal commissioner Y Sudarshan, A E Raju, పర్యావరణ పరిరక్షణ అధికారి శక్రు నాయక్ తెలిపారు. మేనేజర్ రాకేష్ మరియు ఎంఈ సిరాజ్ ఖాన్, శ్రీశైలం యాదవ్, పొనబోయిన సైదులు, Gajula Murali, C D P O Chandrakala, supervisor Vijayalakshmi, anganwadi teachers, municipal ఆర్పీలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ సిబ్బంది, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏ బాబు సౌండ్ పెంచు, సౌండ్ పెంచమా బాబు, సౌండ్ పెంచు.
Dance master two lines ఉండండి. అందరు గ్యాప్ కవర్ చేయండి.
రెడ్డి గారి పాట ఒకటి, ప్రజాప్రభుత్వం బతుకమ్మ సాంగ్ ఉంది, కొత్త సాంగ్.
మరి విజయదశమి వరకు మరి బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవడం ఎంతో సంతోషం ఉంది కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి దేవరకొండ మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరి దేవరకొండ మరి ప్రభుత్వం నిర్వహించేటువంటి బతుకమ్మ సంబరంలో పాల్గొంటున్నటువంటి ప్రతి అక్క, ప్రతి చెల్లెలకు మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.